హాయ్! కేక్ చూడగానే తినాలనిపిస్తుంది కదా! మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా చాలా టేస్టీగా ఉంది. ఏమీ లేదు, ఒరియో ప్లస్ చాక్లెట్ కలిపితే ఒరియో కేక్ అయిపోతుంది. ఒరియో బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొని మనము దాన్ని మిక్సీలో వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసిన దాంట్లో ఒక గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకొని, మిల్క్ యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, 2 స్పూన్ల కోకా పౌడరు యాడ్ చేసుకొని, చాక్లెట్ కూడా కావాలి. 4 బైట్స్ చాక్లెట్ బైట్స్ని అందులో వేసి మళ్ళీ మిక్సీ పట్టేస్తే ఇంత స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టండి. తర్వాత మనము ఓవెన్ బౌల్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసేసి మనము మిక్సీ పట్టుకున్న కన్సిస్టెన్సీని ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం ట్యాప్ చేయండి, ఎందుకంటే బుడగలు లేకుండా ఉంటుంది. చాలా చాలా స్మూత్గా మంచిగా వస్తుంది. అలా చేసిన తర్వాత మళ్ళీ ఒక 4-5 బైట్స్ చాక్లెట్ బైట్స్ అందులో పెట్టేయండి. చాలా బాగుంటుంది. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారంటే, పిల్లలే కాదు మనము ఎవ్వరిమైనా చాలా చాలా ఇష్టంగా తింటాం. నిజంగా చాలా టేస్టీగా ఉంది. మీరు ఒక్కసారి టేస్ట్ చూసిండ్రంటే అస్సలు వదిలిపెట్టరు. ఓవెన్లో ఒక 10 మినిట్స్ ఉంచండి. చూడండి ఎంత ఈజీగా ఉడికిపోయిందో. 10 మినిట్స్ తర్వాత తీసేయండి. ఇది బౌల్లోకి తీసేసుకొని దానిపైన కొంచెం చాక్లెట్ని కరగనిచ్చేసి దాన్ని దీనిపైన అప్లై చేసుకోండి. ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంది. నోరు టెంప్ట్ అయిపోతుంది కదా! మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?